నమస్తే అండి, నా పేరు రాజేషు. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు జెర్సీ హెచ్ ఎఫ్ ఆవులు అయితే ఇరవై నుండి ముప్పై ఆవుల దాకా మీకు ఎప్పుడూ దొరుకుతాయండి. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ వరకు డీజిల్ వేయించుకుంటే ఫ్రీగా మీ ఇంటి వరకు మీ ఊరు వరకు దింపుతామండి. పాలు వచ్చి రోజుకి రెండు పూటల మీద పద్నాలుగు నుండి ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను మిమ్మల్ని వచ్చి కలుసుకుని మా ఫామ్ దగ్గరికి అయితే తీసుకొస్తాం జరుగుతుంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఏమి ఉండదు. ఏదైనా దారి రాకపోయినా మై ఏదైనా వచ్చినా ఆవంతు ఆవు అయితే రీప్లేస్ చేస్తానండి. మీరు వచ్చి తీసుకొచ్చి మార్చుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. రెండు మూడు పూటలుండి పాలు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. చూశారు కదండి, మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే దొరుకుతాయండి. మీరు డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం అయితే లేదు. చూశారు కదండి.